నీకు కలిగిన ఆలోచనలే నాకు లాభమాయను ఆలోచన కాత ఆలోచన కాత నీ ఆలోచనయే నాకు క్షేమమయ్యా ఆలోచన కాత ఆలోచన కాత నీ ఆలోచనయే నాకు క్షేమమయ్యా నీ ఆలోచనే నాకు క్షేమమై నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును నీ కృపయే లేకపోతే నాకు ఫిరిలేదయ్యా నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును నీ కృపయే లేకపోతే నాకు ఫిరిలేదయా

నిన్ను నేను విడచిన విడవలేదు నీదు ప్రేమ విడచిపెట్టలేనిది ఉన్నా విడిపించావు నన్ను నిన్ను నేను విడచిన విడవలేదు నీదు ప్రేమ విడచిపెట్టలేనిది ఉన్నా విడిపించావు నన్ను విడువని మీ కూడా విడువని మీ కూడా క్షేమమయ్యా విడువని విమోచకుడా విడువని విమోచకుడా కూడా నీలోనే ఉండుట నాకు క్షేమమయ్యా నీలోనే ఉండుటా నాకు క్షేమమై నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయా నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయా కరుణగలాయసయ్యా జీవితానికి నీవే చాలునయ్యా గల ఎయ్యా ఈ జీవితానికి నీవే చాలునయ్యా నా జీవితమంతా జీవించదని కొరకే నాకు ఉన్న సమస్తము అర్పించదని సేవలో నా జీవితమంతా జీవించదని కొరకే నాకు ఉన్న సమస్తము అర్పించదని సేవలో పిలచిన నిజదేవుడా పిలచిన నిజదేవుడా నీ సహాయం నాకు క్షేమమయ్యా పిలచిన నిజదే ಪಿಲಚಿನ ನಿಜದೇವು ನೀ ಸಹಾಯ ಕ್ಷೇಮಮಯ್ಯಾ ನೀ ಸಹಾಯ ಕ್ಷೇಮಯ್ಯ నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో నీ కృపయే లేకపోతే నాకు పెరిలేదయా నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో నీ కృపయే లేకపోతే నాకు పెరిలేదయ్యా కరుణ గలసయ్యా జీవితానికి నీవే చాలునయ్యా కరుణ జీవితానికి నీవే చాలునయ్య నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో నీ కృపయే లేకపోతే నాకు లేదయా నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో నీ కృపయే లేకపోతే నాకు పిరిలేదయా నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో నీ కృపయే లేకపోతే నాకు పెరిలేదయ్యా నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును నీ కృపయే లేకపోతే నాకు పెరిలేదయ్యా నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును నీ కృపయే లేకపోతే నాకు ఫిర్లేదయ్యా నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును నీ కృపయే లేకపోతే నాకు పెరిలేదయ్యా నీ ప్రేమే చూపకపోతే నేనేమైపో దును నీ కృపయే లేకపోతే నాకు పెరిలేదయ్యా నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును నీ కృపయే లేకపోతే నాకు పెరిలేదయ్యా నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో నీ కృపయే లేకపోతే నాకు పెరిలేదయ్యా నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును నీ కృపయే లేకపోతే నాకు పెరిలేదయా నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును నీ కృపయే లేకపోతే నాకు పెరిలేదయ్యా నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును నీ కృపయే లేకపోతే నాకు ఊపిరిలేదయ్యా కరుణ గల జీవితానికి నీవే చాలునయ్యా కరుణ గల జీవితానికి నీవే చాలునయ్యా నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును నీ కృపయే లేకపోతే నాకు పిరి లేదయా నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును నీ కృపయే లేకపోతే నాకు పిరి లేదయా గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు మహిమ మహిమపడం గ్లౌరి హలలుయా కరుణ గలిగిన మహదేవామి నామానికి స్తోత్రం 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 మహాగనుడామానికి వందనాలు గ్లౌరి హలలు యా హలూయా